ప్రస్తుతం తెలుగు సినిమానే ఇండియన్ సినిమాకు కేర్ ఆఫ్ గా మారింది. అందుకే బాలీవుడ్ టాప్ స్టార్స్ కూడా టాలీవుడ్ లో మార్కెట్ క్రియేట్ చేసుకునేందుకు కష్టపడుతున్నారు. ఈ రంజాన్ సందర్భంగా ఇద్దరు బాలీవుడ్ టాప్ హీరోలు టాలీవుడ్ box office దగ్గర తలపడుతున్నారు.
తెలుగు సినిమానే ఇప్పుడు ఇండియన్ సినిమాకు కేర్ ఆఫ్ గా మారింది. అందుకే సల్మాన్, షారుఖ్, అమీర్ లాంటి బాలీవుడ్ టాప్ హీరోలు తెలుగులో మార్కెట్ క్రియేట్ చేసుకునేందుకు తంటాలు పడుతున్నారు. షారుఖ్ కొంతవరకు సక్సెస్ అయినా మిగతా హీరోలు ఇంకా ప్రూవ్ చేసుకోవాల్సి ఉంది. మరో ఇద్దరు హీరోలు తెలుగు మార్కెట్ మీద సీరియస్ గా ఫోకస్ చేశారు. బడేమియా చోటేమియా సినిమాతో టైగర్ ష్రాఫ్ తో కలిసి ఆడియన్స్ ముందుకు వస్తున్నారు అక్షయ్ కుమార్. వరుస ఫ్లాప్లతో కష్టాల్లో ఉన్న అక్షయ్ బడేమియాగా బిగ్ హిట్ ను టార్గెట్ చేస్తున్నారు. అందుకే సౌత్ లోను భారీగా రిలీజ్ చేస్తున్నారు. ఇదే సీజన్ లో వస్తున్న మరో బాలీవుడ్ సీనియర్ Ajay Devgn. చాలా కాలంగా వాయిదా పడుతున్న మైదాన్ సినిమాను ఈద్ కానుకగా ఆడియన్స్ ముందుకు తీసుకువస్తున్నారు ఏడి. బోనీ కపూర్ నిర్మాత కావడంతో సౌత్ మీద కూడా స్పెషల్ గా ఫోకస్ చేస్తున్నారు. ట్రిపుల్ ఆర్ తో తెలుగు ఆడియన్స్ కు చేరువైన అజయ్ మైదాన్ తో ఇక్కడ కూడా మార్కెట్ ఓపెన్ చేసుకోవాలని భావిస్తున్నారు.